మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. కొంగు పట్టు నయని అని స్వామీజీ చెప్పడంతో అలాగేనని నయని కొంగు పట్టి ఉంటుంది. అప్పుడు స్వామీజీ మంత్రించి ఒక పువ్వుని నయని ఒడి పట్టి ఉంటే ఆ ఒడిలో వేస్తాడు. అదేంటి స్వామీజీ, ఒక పువ్వుని ఏదో మంత్రాలు చదివి నయని ఒడిలో అలా వేశారు, ఎందుకు, ఏం జరగబోతోంది అని తిలోత్తమ ప్రశ్నిస్తూ ఉంటుంది. కడుపు కోత కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నయనికే ఉంది కాబట్టి నేను ఇలా చెప్పాను, ఆ పువ్వుని ఇలా ఇచ్చాను అని గురువుగారు చెప్పటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మీరు చెప్పింది నాకు అర్థం కావటం లేదు గురువుగారు అని నయని అంటుంది. అంటే మన కన్న బిడ్డలకి ప్రమాదం, ఏదో ఆపద సంభవిస్తోందని గురువుగారు ఇలా సూచిస్తున్నారు అని విశాల్ అనడంతో అవును విశాల అని స్వామీజీ చెప్తారు. దాంతో మళ్ళీ అందరూ టెన్షన్ పడుతూ ఉంటే ఏంటి బాబుగారు మీరంటున్నది, మన కన్న బిడ్డలకి ఆపదన, ప్రమాదమా, ప్రాణగండమా అని నయని బాధపడుతూ ఉంటుంది. అంటే గాయత్రి పాపకి ప్రాణగండం అని గురువుగారు చెప్తున్నారా అని హాసిని నోరు జారుతుంది. దాంతో విశాల్ టెన్షన్ పడుతూ ఉంటే నయని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదేంటక్క గాయత్రి పాపకి ప్రాణగండం అని చెప్తున్నావు, గాయత్రి పాప నా కన్న కూతురు కాదు కదా, నేను దత్తత తీసుకున్న కూతురు కదా అని నయని ప్రశ్నిస్తూ ఉంటుంది. అయ్యో నేను మళ్ళీ ఇలా నోరు జారేశాను ఏంటి అని హాసిని మనసులో అనుకుంటూ ఉంటే, వదిన నువ్వు ఎప్పుడు నోరు పారేసుకుంటూ ఉంటావు, ఇలా దొరికిపోతూ ఉంటావు అని విశాల్ టెన్షన్ పడుతూ ఉంటాడు. గాయత్రి పాపకి ప్రాణగండం తిలోత్తమ రూపంలోనే వస్తుందా, నయని ఏం చేసి దానిని అడ్డుకుంటుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.